మేషరాశి వారికి నవంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో మీ ఇంట్లో ఉన్న శక్తి బయటికి రాబోతుంది. మీకు జరగబోయేది ఇదే. మేషరాశి వారికి అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశిగా పిలువబడుతుంది. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలోని ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. మేషరాశి వారికి నవంబర్ మాసంలో ఏ విధమైన ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వారికి గోచార రీత్యా ఈ నెలలో సూర్యుడు మీ ఏడవ మరియు ఎనిమిదవ గృహంలో ఉండడం ఇది మంచి ఫలితాలు ఇవ్వదు. నవంబర్ పదిహేనులో బుధుడు తిరోగమనం కమ్యూనికేషన్లో సమస్యలు కలిగిస్తూ ఉంటాడు. మీ ఎనిమిదవ మరియు తొమ్మిదవ గృహంలో శుక్రుడు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాడు. కుజుడు ఈ నెలలో కేవలం టెన్షన్ మరియు ఆందోళన మాత్రమే తెస్తూ ఉంటాడు. ఇది మీ ఆరవ ఇంటిపై కేతువు చూడటం వలన సమస్యలు కలిగిస్తూ ఉంటాడు. మీ పదకొండవ ఇంటిలో రాహు నిరాశను కలిగిస్తూ ఉంటాడు. మీరు ఈ నెల ప్రారంభంలో పరీక్ష దశలో ఉంటారు. అయితే నవంబర్ పదిహేను నుండి మీ పదకొండవ ఇంటిలో శని ప్రత్యక్షంగా వెళ్ళడం వల్ల పరిస్థితులు మెరుగుపడతాయనే చెప్పవచ్చు. పరీక్ష దశ ముగిస్తాడు. నవంబర్ పదిహేను నుండి మీకు అనుకూలంగా మారబోతుందనే చెప్పవచ్చు. మంచి ఫలితాలే పొందబోతున్నారు. మీకు ఈ నవంబర్ మాసంలో ఇలా అన్నీ కూడా మంచి ఫలితాలుగానే కనిపిస్తున్నాయి. ఈ పరీక్షా దశ సమయంలో మీరు ఆధ్యాత్మికత శక్తిని పెంచుకోవడం ద్వారా మీరు ప్రయోజనం పొందుతారు. సంతోషి మాతను ఆరాధించడం వల్ల అధికమైన మంచి శాంతిని పొందగలుగుతారనే చెప్పవచ్చు. ఈ నెలలో పరీక్షా దశను దాటితే మంచి సమయం రాబోతుందనే చెప్పవచ్చు. మేషరాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితంలో పరిశీలించినట్లయితే ఈ నెలలో ప్రారంభంలో సవాళ్లుగానే కనిపిస్తుంది. మీరు మీ కుటుంబంతో ఊహించని వాదనలు, గొడవలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇది మీకు మానసిక ప్రశాంతతపై ప్రభావితం చేస్తుంది. కఠినమైన మాటలు మాట్లాడవచ్చు. నవంబర్ పద్నాలుగు నుండి శని నేరుగా మీ పదకొండవ ఇంటికి వెళ్ళేటప్పుడు పరిస్థితులు మెరుగుపడతాయని చెప్పవచ్చు. ఈ సమయంలో తీవ్రత తగ్గుతుంది. బృహస్పతి కొత్త సమస్యలు సృష్టించవచ్చు. శని వాటిని క్రమబద్ధంగా కరిగించడంలో సహాయపడుతుంది. మీరు అనుకూలమైన మహాదశలో ఉన్నట్లయితే నవంబర్ పదిహేను తర్వాత శుభకార్యములు చేస్తారు. నవంబర్ పదిహేను తర్వాత మీ జీవిత భాగస్వామి, పిల్లలు మరియు అత్తమామలతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. దీర్ఘకాలంలో మీ సమస్యలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీరు నవంబర్ పదిహేను నుండి గొప్ప అదృష్టాన్ని పొందబోతున్నారు. మేషరాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఈ నెలలో సవాళ్లతో కూడుకుని ఉంటుంది. మీ రెండవ ఇంటిలో బృహస్పతి తిరోగమనం మరియు నాలుగవ ఇంటిలో కుజుడు ప్రభావం వలన ఊహించని ఖర్చులు ఎదురవుతూనే ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యలు, ఇంటికి వచ్చిన అతిథులు, బంధువుల కారణంగా అధిక వ్యయం ఏర్పడుతుంది. ఇంటి నిర్వహణ ఖర్చులు, వాహనాల మరమ్మతులు, పిల్లల విద్యా సంబంధిత ఖర్చులు మీ బడ్జెట్ను దెబ్బతీస్తుంది. ఇలా ఊహించని వైద్య ఖర్చులు, సామాజిక బాధ్యతలు కారణంగా కూడా ఆర్థికంగా ఒత్తిడి పెరుగుతుంది. ఈ నెల ప్రారంభంలో పెట్టుబడులు సరిగ్గా రిటర్న్ రాకపోవచ్చు. వ్యాపార లావాదేవీల్లో దాని వలన మీకు కొంతవరకు సమస్యలైతే ఎదుర్కొంటూనే ఉంటారు. కొత్త రుణాలు తీసుకోవడం మంచిది కాదు. క్రెడిట్ కార్డ్ వినియోగించడంపై నిర్వహణ పాటించాలి. అయితే నవంబర్ పదిహేను తర్వాత పరిస్థితుల్లో మెరుగు అయితే కనపడుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. పెట్టుబడులు మంచిగానే లాభం వస్తుంది. నెల ఖర్చుల నాటికి ఆర్థిక పరంగా మెరుగుపడతాదనే చెప్పవచ్చు. మీకు నడుస్తున్న మహాదశ ప్రభావం బట్టి కొద్దిమందికి ఈ ప్రభావం తీవ్రంగా, మరికొంతమందికి సాధారణంగా ఉంటుంది. అయితే ఆదాయాన్ని మించి ఖర్చు చేయకుండా ఉండండి. పొదుపు చర్యలు చేయడం, ముఖ్యంగా వీలైనంత వరకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ఈ కాలంలో సాధారణంగా ఎదుర్కోవచ్చు. దాన ధర్మాలు, దేవాలయాలు సందర్శించడం వలన మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పవచ్చు. ప్రతి శనివారం నాడు శనీశ్వరుడి ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. శనివారం నాడు నువ్వులను దానం ఇవ్వడం వల్ల ధన సంబంధిత సమస్యలకు పరిష్కారం దొరుకుతుందనే చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో నవంబర్ పదిహేను నుండి ఈ మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితులు పూర్తిగా మెరుగుపడతాయనే చెప్పవచ్చు. సరైన యోగం ప్రారంభం కాబోతుంది. మేషరాశి వారికి ఈ నెలలో కెరియర్ పరంగా ఈ నెల మొదట్లోనే వృత్తిపరంగా కూడా సవాళ్లు ఎదుర్కొంటున్నారు. పై అధికారులతో అభిప్రాయ భేదాలు, సహ ఉద్యోగులతో మనస్పర్ధలు రావచ్చు. ప్రాజెక్టులు ఆలస్యం కావటం, కమ్యూనికేషన్లో సమస్యలు ఎదుర్కొంటారు. అయితే నవంబర్ పదిహేను తర్వాత పరిస్థితులు పూర్తిగా మారుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్ అవకాశాలు వస్తాయి. మీ నైపుణ్యత గురించి పై అధికారులు మెచ్చుకుంటారు. జాబ్ మారడానికి కూడా ఇది అనుకూలమైన సమయమే. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా రావచ్చు. కెరియర్లో ఎదగడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఇలా అన్ని విధాలుగాను కూడా మీకు తెలియని శక్తి మీ ఇంట్లో ఉండడం వల్ల మీకు నవంబర్ పదిహేను తర్వాత నుంచి అన్ని విధాలుగాను కూడా మీకు కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.